Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రుణమాఫీ కాని రైతులకు శుభవార్త చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి అదేందనేది వీడియోలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తెలంగాణలో ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతులకు రుణమాఫీ చేస్తుంది. గురువారం మూడో విడత రుణమాఫీని కూడా పూర్తి చేయనున్నారు. దీంతో అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ చెప్పిన హామీలను నిలబెట్టేందుకు రేవంత్ రెడ్డి సర్కారు మొత్తం మూడు విడతల్లో రుణమాఫీ చేస్తామని ప్రకటించింది. మొదట దఫాలో లక్షలోపు రుణాలు మాఫీ చేసింది. రెండో దఫాలో లక్ష యాభై వేల వరకు లోపు ఉన్న రుణాలు మాఫీ చేసింది. తాజాగా మూడో దఫాలో రెండు లక్షల లోపు రుణాలను మాఫీ చేయనుంది. అయితే కొంతమంది రైతులకు మూడు విడతల్లో రుణాలు మాఫీ కాలేదు. భూమి పాస్బుక్ ఒక పేరు ఉండి ఆధార్లో మరో పేరు ఉండడంతో రుణమాఫీ కాలేదని చెప్తున్నారు. మరికొంతమంది రైతులకు విధి విధాన కారణాల రుణమాఫీ కాలేదు. దీంతో సదరు అన్నదాతకు ఆందోళన చెందుతున్నారు. అయితే ఆందోళన చెందడం కరెక్టు కాదు అని ఆందోళనను అర్థం చేసుకున్న సీఎం రేవంత్ రెడ్డి వారికి శుభవార్త చెప్పడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి డెబ్బై ఎనిమిదవ గణతంత్ర దినోత్సవం పురస్కరించుకొని ఇవాళ ఆయన గోల్కొండ జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇప్పటి వరకు రెండు విడతల్లో రైతు రుణమాఫీ చేశామన్నారు. మూడో విడత ఈ రో ఈరోజు చేయనున్నట్లు పేర్కొన్నారు. అయితే రుణమాఫీ కాని అన్నదాతలు ఎవరు అధైర్యపడొద్దని వారికి త్వరలోనే ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేసి చేస్తామని ప్రకటించారు. అర్హులైన రైతులు ఖచ్చితంగా రుణమాఫీ చేసే తీరుతామని స్పష్టం చేశారు. త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పథకాన్ని ప్రారంభిస్తామని తెలపడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.